డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రామచంద్రపురం ఇన్ఛార్జ్ కోట శ్రీనివాసరావు పర్యవేక్షణలో అమలాపురం పట్టణంలో చారిత్రాత్మక భారీ ర్యాలీ విజయవంతమైంది. యువజన సమస్యలు, రాజ్యాంగ పరిరక్షణ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సిద్ధాంతాలపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా ఈ ర్యాలీ జరిగింది. అమలాపురం గడియార స్తంభం సెంటర్ నుండి ప్రారంభమైన ఈ ర్యాలీలో అశేష జనవాహిని, వేలాది మంది యువ కార్యకర్తలు నినాదాల మధ్య పట్టణ ప్రధాన వీధుల గుండా ప్రెస్ క్లబ్ వరకు అద్భుతమైన ఉత్సాహంతో కొనసాగింది. సమావేశంలో ఆల్ ఇండియా కిసాన్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ అఖిలేష్ శుక్లా ప్రసంగం. ర్యాలీ అనంతరం ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా కిసాన్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ అఖిలేష్ శుక్లా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ర్యాలీ విజయవంతంపై హర్షం వ్యక్తం చేశారు. నేటి భారీ ర్యాలీకి హాజరైన యువత మరియు కార్యకర్తల అపూర్వ స్పందన, అంతులేని ఉత్సాహం చూసి అఖిలేష్ శుక్లా తీవ్ర సంతోషం వ్యక్తం చేశారు. కోనసీమ జిల్లాలో కాంగ్రెస్ పట్ల ప్రజల్లో ఉన్న ఆదరణ ఈ ర్యాలీ ద్వారా స్పష్టమైందని ఆయన కొనియాడారు.
Media friends of Doctor Ambedkar, Konaseema district, I am so grateful to you all that you people have been really an instrument in navigating Sangathan Srijan Abhiyan and the message of All India Congress Committee to the public of Konaseema district. I am very grateful to you all that through you, I was able to, in last eight, ten days, inform the people, convey the message, clear message of Sangathan Srijan Abhiyan, why this Abhiyan is being conducted. Through you, I would like to tell you once again that this Abhiyan is not meant only to fight election. This Abhiyan is meant to create a leadership which will fight against corruption, which will fight youngsters and for their future. Today, in this media hall, I am so grateful to all my Youth Congress friends. They have gathered.
పది రోజులుగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పరిశీలకులు అఖిలేష్ శుక్లా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి, మండలానికి వచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకులతోనూ, అలాగే కోనసీమలో ఉండేటువంటి అనేక మంది పెద్దలు, న్యాయవాదులు, ప్రెస్ మిత్రులు, రైతు సంఘాలు, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాల నాయకులతో వారు కలిసి వారి దేశం గురించి రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమానికి వారి సూచనలు కూడా తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా సంఘటన్ సృజన్ అభియాన్ అనేది దేశ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. ఏఐసిసి పరిశీలకులను ప్రతి జిల్లాకి పంపించి కాంగ్రెస్ పార్టీని నిర్మాణ పరంగా బలోపేతం చేయడానికి, మంచి నాయకత్వాన్ని ఇవ్వడానికి ప్రజల